Lakshmi Narasimha YouTube భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దివ్య ఆత్మస్వరూపులారా, ఈరోజు వాస్తు గురించి తెలియజేస్తున్నాను. ఇంటి ప్రధాన సింహద్వారానికి కానీ, ఉత్తరముఖంగా కానీ దక్షిణముఖంగా కానీ ఉన్నటువంటి ద్వారాలకు చెదలు పడుతూ ఉంటుంది. చెదలబడి ద్వార బంధనాలను కానీ, సింహద్వారాన్ని కానీ, ఆగ్నేయ దిక్కులో ఉన్నటువంటి ద్వారాలను కానీ చెదలు తొలిచేసి చెదలు పట్టి అనేక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ గృహాలకు కానీ, ఆ యొక్క కిటికీలకు కానీ, ఆ యొక్క దర్వాజాలకు కానీ, ఆ యొక్క మెయిన్ సింహద్వారానికి ఉన్నటువంటి పట్టినటువంటి చెదలు, ఈ చెదలు ఏం చేస్తూ ఉంటాయంటే వాస్తు దోషాన్ని మహా తీవ్రమైనటువంటి వాస్తు దోషంగా చెదలు పట్టినటువంటి ఇంటిని పరిగణనలోకి తీసుకోవాలి. ఈ విధంగా వాస్తు చెదలు పట్టిందని చెదల మందు ఫస్ట్ తేజస్వి పెస్ట్ కంట్రోల్ ఇవన్నీ కొట్టినా చెదలాగవు. కాబట్టి కొన్ని కొన్ని ఇళ్ళకి చెదలు ఏమైనా మందులు కొడుతూ ఉంటారు, మళ్ళా పుట్టుకొస్తూనే ఉంటాయి. 2-3 రోజులు అట్లా ఉంటాయి, మళ్ళా వేస్తూ ఉంటాయి. అటువంటి ఇంటికి వాస్తు దోషం ఉంది. అధిక తీవ్రతరమైనటువంటి అనారోగ్య ఇబ్బందులు త్వరగా రాబోతున్నాయి. ఆ ఇంటిలో యాక్సిడెంట్లు జరుగుతాయి, అనేకమైనటువంటి డబ్బు సంబంధించినటువంటి కొరతలు వస్తాయి, ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతాయి, ఆరోగ్యరీత్యా అనేక నష్ట కష్టాలు కూడా గురవుతారు, పిల్లలు చదువులో ఇబ్బందులు పడతారు. ఇటువంటి తీవ్రమైనటువంటి వాస్తు పరిమాణ దోషంగా పరిగణనలోకి తీసుకోవాలి ఆ ఇంటిని. కాబట్టి కొంతమంది ఈ విధంగా వస్తే మెయిన్ సింహద్వారానికి చెదలు పట్టి తీసేస్తూ ఉంటాయి, మళ్ళా కొత్త కలప తీసుకొచ్చి మళ్ళా పెడుతూ ఉంటారు, మళ్ళా రంగులు వేస్తూ ఉంటారు. వాస్తు సంబంధించి లిక్విడ్, అది చెదలకు సంబంధించినటువంటి లిక్విడ్స్ అన్నీ కొడుతూ ఉంటారు. అయినా కానీ ఆ సమస్య అనేది తగ్గదు. దీన్ని వాస్తు రీత్యా ఆలోచించినట్లయితే ఏ ఇంటికైతే చెదలు పట్టి ఉంటుందో ఆ ఇంటికి మహాదోషం, తీవ్రతరమైన దోషం అక్కడ ఉన్నది అని మనం పరిగణలోకి తీసుకొని ఆ యొక్క దర్వాజాను కానీ, గడప పోయినటువంటి ఆ యొక్క కొయ్యను కానీ దీన్ని తీసివేసి మరలా దాని స్థానంలో కొత్తది పెట్టాల్సి ఉంటుంది. కొత్తది పెట్టి దానికి సంబంధించినటువంటి కొంత పూజ, వాస్తు సంబంధించి కొంత పూజ చేస్తే ఆ ఇంట్లో శాంతియుక్తంగా ఉండగలుగుతారు. కొన్ని కొన్ని భవనాల్లో, అపార్ట్మెంట్లలో 5వ స్టేర్లో, 4వ స్టేర్లో, 8వ స్టేర్లో ఇటువంటి స్టేర్లు పైకి వెళ్ళే కొద్ది కూడా చెదలు వస్తూ ఉంటాయి. ఈ ద్వారబంధనాలకు కానీ, మరి సింహద్వారాల దగ్గర ఉన్నటువంటి కొయ్యలకు కానీ చెదలు పడుతూ ఉంటాయి. వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో రకాల మందులు, కెమికల్స్, లిక్విడ్స్ అన్నీ కలిపి వాళ్ళు స్ప్రే చేస్తూ ఉంటారు, అయినా వస్తూనే ఉంటాయి. అటువంటి ఇళ్ళు కొన్ని నేను పరిశీలనలో తీసుకుని వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు అమ్ముకొని ఖాళీ చేసి, అద్దెలు వాళ్ళు అయితే ఖాళీ చేసి వెళ్ళిపోతారు. సొంతగా ఇళ్ళు వాళ్ళు అయితే ఈ బాధపడలేక అమ్ముకొని కూడా వేరే ప్రాంతాలకు, వేరే ప్రదేశాలకు తరలి వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాస్తు సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం కూడా వాస్తు పురుషుడు యొక్క పూజ చేసుకోవాలి కంపల్సరీ. ఏ ఇంటికైతే ఈ విధంగా వచ్చిందో ఎవ్రీ ఇయర్ చేయాల్సిందే. ఒక ఇయర్ చేసి వదిలేసిన కష్టాలు తప్పవు. అటువంటి వారు, ఇటువంటి తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి వారు వాస్తు పురుషునికి పూజ చేయించుకోవాలి. తర్వాత ఇంట్లో వాస్తు పురుష దిక్పాలక హోమం చేయాలి. చేసినట్లయితే అతి కొద్ది రోజుల్లోనే ఆ ఇంటికి మళ్ళా జీవకళ పెరుగుతుంది, ఆయుర్దాయం పెరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎన్నో మీకు తెలియని అంతు చిక్కని అన్ని సమస్యలకు సులభతరమైన పరిష్కారాలు మేము తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి చెదలు పట్టిన, పుచ్చిపోయిన ఈ యొక్క గడపను తీసివేసి మరలా దాని స్థానంలో కొత్తది ఏర్పాటు చేసుకొని దానికి వార్నిష్ కానీ పెయింట్ కానీ వేయించి మరలా పూజా విధానం చేసుకొని దానికి అత్యున్నతమైన ఫలితాలను పొందాలని, ఆ యొక్క తీవ్రతరమైనటువంటి వాస్తు దోషాలన్నీ తొలగించుకోవాలని మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవింద సమర్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.